హైదరాబాద్ కమిషనరేట్లో ఐపీఎస్ అధికారి స్వాతి లక్రా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ షీ టీంలు చాలా బాగా పనిచేస్తున్నాయని అన్నారు. మహిళలు, చిన్నపిల్లలపై అసభ్యంగా ప్రవర్తిస్తే వెంటనే షీ టీంకు ఫిర్యాదు చేయాలన్నారు. ఇప్పటి వరకు 270 కేసులు she team నమోదు చేసిందని తెలిపారు. 2016లో షీ టీంను ప్రారంభించామని తెలిపారు. షీ టీంను ఆశ్రయించిన వారికి ప్రత్యేకమైన కోర్టును సుప్రీంకోర్టు మంజూరు చేసిందన్నారు. త్వరలో she team కోర్టును నిర్మిస్తామని తెలిపారు.
Can happen. So మన ఈ కోర్టులో ఒక సెపరేట్ రూమ్ వీడియో కాన్ఫరెన్సింగ్ కూడా ఉంటుంది. సో ఇండియాలో విక్టిమ్ కి స్టేట్మెంట్ వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా రికార్డ్ చేయడం ఇక్కడ భరోసాలో చేస్తున్నాము. అదేవిధంగా మేము స్కిల్ డెవలప్మెంట్, షెల్టర్ అవసరం ఉంటే షెల్టర్ గురించి కూడా మేము చేస్తున్నాము. ఇప్పుడు ఈ అన్నీ మేము చేసే ఎంఎస్జే మెట్రోపాలిటన్ సెషన్స్ జడ్జ్ గారు ఒక ప్రపోజల్ కూడా పెట్టారు. ఒక కోర్ట్ మన భరోసాలోనే పెడితే ఎట్లా ఉంటుంది. ఈ ప్రపోజల్ మేము ఇమ్మీడియట్గా ఒక లెటర్ మన మెట్రోపాలిటన్ సెషన్స్ జడ్జ్ గారికి రాయడం జరిగింది. అక్కడ నుంచి మళ్ళీ ఎంఎస్జే గారు హైకోర్టుకి రాసుకోవడం జరిగింది. ఇప్పుడు కొన్ని రోజు ముందు మాకు హైకోర్టు నుండి పరులో భాకా భవన్ ప్రెమిసెస్లో ఒక special child friendly court open చేసుకోవడానికి ఇప్పుడు ఈ చైల్డ్ ఫ్రెండ్లీ.